కరీంనగర్ జిల్లా దుర్శేడు దగ్గర బీఆర్ఎస్ ఆందోళన నిర్వహించింది. యూరియా సరఫరా చేయాలని రోడ్డెక్కారు బీఆర్ఎస్ శ్రేణులు. ఆందోళనలో పాల్గొన్నారు ఎమ్మెల్యే గంగుల కమలాకర్. ఎరువుల పంపిణీలో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపించారు. వెంటనే సరిపడా యూరియా సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. కరీంనగర్లో తీవ్రమవుతోంది యూరియా కొరత. అన్ని సహకార సంఘాల దగ్గర రైతులు బారులు తీరారు. పలు చోట్ల క్యూ లైన్లలో పాస్బుక్లు, చెప్పులు పెట్టారు. చాలా చోట్ల నో స్టాక్ అని చెబుతున్నారు అధికారులు. మరోవైపు యూరియా కొరతకు నిరసనగా బతుకమ్మ ఆడారు మహిళలు. యూరియా సంచుల చుట్టూ బతుకమ్మ ఆడారు మహిళలు. ప్రస్తుతం స్క్రీన్ మీద మూడు సందర్భాల్ని చూస్తున్నాం. ఒకటి, మహిళలు బతుకమ్మ ఆడారు, యూరియా బస్తాల్ని మధ్యలో పెట్టుకొని బతుకమ్మ ఆడారు. మరోవైపు బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన నిర్వహించిన దృశ్యాన్ని సెకండ్ బాక్స్ లో చూస్తున్నాం. దుర్శేడు, కరీంనగర్లోని దుర్శేడులో గంగుల కమలాకర్ ఇలా నిరసన చేపట్టారు. యూరియాని సరఫరా చేయాలని కోరారు. అయితే నిరసన తీవ్రమవడంతో పోలీసులు దుర్శేడులో గంగుల కమలాకర్ ని అరెస్ట్ చేస్తున్న దృశ్యాన్ని మూడో బాక్స్ లో చూస్తున్నాం. యూరియా సరఫరా చేయాలంటూ ఇలా బీఆర్ఎస్ శ్రేణులు రోడ్డెక్కారు.